బుధవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాలకుర్తి మండల కేంద్రం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 38వ డివిజన్ సంజయ్ గాంధీ నగర్లోని నూతన ప్రభుత్వ కార్యక్రమాల అమలుపై నిర్వహించిన గ్రామ వార్డు సభలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు అందేలా చర్యలు చేపట్టామని, సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ప్రస్తుతం తయారు చేసిన జాబితా ప్రాథమిక జాబితా మాత్రమేనని, ఇందులో మార్పులు చేర్పులు ఉంటాయని, ప్రాథమికంగా ప్రకటించిన జాబితాలో 1-2 మిస్ అయినా ఎటువంటి ఆందోళన అవసరం లేదని, దరఖాస్తు అందిస్తే వారం 10 రోజులలో వాటిని విచారించి పథకాల లబ్ధి చేకూరుస్తామని అన్నారు. 2023లో వచ్చిన ప్రజాపాలన దరఖాస్తులు, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే వివరాలు, మీ సేవ దరఖాస్తులను క్రోడీకరించి రేషన్ కార్డులు కొత్తగా అందించేందుకు జాబితా సిద్ధం చేశామని, ఈ జాబితాను ప్రజలు పరిశీలించే అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని, రేషన్ కార్డులకు అర్హులు ఇంకా ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు.
ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ లిస్ట్లో ఎవరైనా తప్పు వచ్చారు, లేకపోతే ఇది ఎలిజిబుల్ కాని వాళ్ళు, ఇన్ఎలిజిబుల్ అయిన వాళ్ళు మీరు తప్పు వచ్చారంటే అది చెప్పండి, మేము చెక్ చేసి దాన్ని తీసేస్తాం. అది ఫస్ట్ థింగ్. సెకండ్, ఇందుట్లో కూడా మాకు రావాలి, మా లిస్ట్లో పేరు రావాలి, ఇంకా రాలేదు అని మీకు ఏమైనా అనిపిస్తే మాకు ఇవ్వచ్చు, దాన్ని కూడా మేము ప్రాసెస్ చేస్తాము. దాంట్లో ఎటువంటి డౌట్స్ లేవు. లేకపోతే ఈ లిస్టే వచ్చింది ఇదే ఫైనల్, ఇంకా తర్వాత ఏం అవ్వదు అని అట్లేం కాదండి. రెండు విషయాలు మీరు చెక్ చేసుకోవాలి. ఆ లిస్టు మేము కరెక్ట్ అని మా కంప్యూటర్ మా సిస్టమ్ మేము మొత్తం చెప్తుంది. మీకు ఇందులో తప్పేమైనా ఉంటే చెప్తే మేము తీసేస్తాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇన్ కేస్ మీకు ఇంకా రావాలి అని ఏమైనా ఉన్నా కానీ ఇవ్వచ్చు. మేము ఏ రోజు ఆ రోజు ఆన్లైన్ చేస్తున్నాము. బట్ అట్లున్నా కానీ ఈ రోజు ఇవ్వకపోయినా పర్లేదు, ఈ రోజు ఇచ్చితే బెటరు. రేపు ఇచ్చినా మేము తీసుకుంటాము, ఎల్లుండి ఇచ్చినా తీసుకుంటాము. ఇక్కడ కాకపోయినా మీరు మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఇచ్చినా కానీ మేము తీసుకుంటాము. ఈ